భక్తులకు విన్నపము. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుని మీ జన్మ ధన్యము చేసుకోండి. ప్రియమైన భక్తులారా, శబరిమల వెళ్ళలేని భక్తుల కోసం ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు ఆధ్యాత్మిక కాంతి ప్రదానం చేస్తూ శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి దేవస్థానం జక్కంపూడి గ్రామంలో 2016 సంవత్సరంలో కొంతమంది సేవకుల సహకారంతో స్థాపించబడింది. ఈ ఆలయం యొక్క ప్రతి కొలత, రూపం మరియు సాంప్రదాయములు కేరళ శబరిమల ఆలయం నుండి సేకరించి నిర్మించబడింది. ఇక్కడ నిర్వహించే ప్రతి ఆచారాన్ని శబరిమల ఆలయం మాదిరిగానే పాటిస్తారు. ఈ డిసెంబర్ 26న సాయంత్రం 5 గంటలకు శ్రీ అయ్యప్ప స్వామి పడి పూజా మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోబోతున్నాం. ఈ మహోత్సవం కమిటీ సభ్యులు, జక్కంపూడి గ్రామస్తులు మరియు మీ అందరి సహాయ సహకారాలతో జరుగుతుందని గర్వంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా జనవరి 14న మకర సంక్రాంతి పవిత్ర దినాన శబరిమల ఆలయంలో జరిగేలా స్వామివారి జ్యోతి ప్రజ్వలన సన్నిధానమునకు ఎదురుగా స్వయంభుగా వెలసి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి ఉన్న కొండపై ప్రకాశింప చేయబడుతుంది. ఆధ్యాత్మికతతో నిండిన ఈ వేడుకకు మీ కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మా ఆహ్వానం. స్వామివారి దర్శనం, జ్యోతి ప్రసాదం ద్వారా సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుని మీ జన్మ ధన్యము చేసుకోండి. మీరు అందరూ ఆహ్వానితులే. స్వామి శరణం అయ్యప్ప. మరింత సమాచారం కోసం కింద ఉన్న లింక్ బటన్ క్లిక్ చేసి దేవస్థాన కమిటీని సంప్రదించండి.